చిత్రం హాయ్ భళారే విచిత్రం, చిత్రం అయ్యారే విచిత్రం. నీ రాజనగరకు రారాజును రపించుటయే చిత్రం, పిలువగనే ప్రియ విభుడే విచేయుటే విచిత్రం. చిత్రం అయ్యారే విచిత్రం, చిత్రం హాయ్ భళారే విచిత్రం. రాచరకపు జిత్తులతో రణతంత్రపుటెత్తులతో, రాచరకపు జిత్తులతో రణతంత్రపుటెత్తులతో సతమతమౌ మామదిలో మదనుడు సందడి చేయుట చిత్రం హాయ్ భళారే చిత్రం. ఎంతటి మహారాజైనా, ఎంతటి మహారాజైనా ఎప్పుడో ఏకాంతంలో ఎంతో కొంత తన కాంతను స్మరించుటే సృష్టిలోని చిత్రం హై భళారే విచిత్రం, హయ్యారే విచిత్రం. బింబాధరి మధురిమలు బిగి కౌగిలి గుమగుమలు, బింబాధరి మధురిమలు బిగి కౌగిలి గుమగుమలు, ఇన్నాళ్ళుగా మయూరే మీ మెరుగక పోవుట చిత్రం హై భళారే చిత్రం. ఆ వల పెరుగని వాడినని, వల పెరుగని వాడనని పలికిన ఈ రసికమణి తొలిసారే ఇన్ని కళలు కురిపించుట హవ్వ నమ్మలేని చిత్రం అయ్యారే చిత్రం హై భళారే విచిత్రం, అయ్యారే చిత్రం హై భళారే విచిత్రం, అయ్యారే చిత్రం హై భళారే విచిత్రం.
హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈ పాట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి, నా సబ్స్క్రైబర్స్ అందరికీ, అలాగే యూట్యూబ్ వారికి అండి, ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేస్తూ ముందుకు నడిపిస్తున్న యూట్యూబ్ వారికి మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you, thank you, thank you very much అండి.